ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మీరంతా బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను మనసారా కోరుకుంటున్నాను. మా యొక్క యూట్యూబ్ ఛానల్ యూజర్కు, సబ్స్క్రైబర్స్కు, ఫాలోవర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను అండి. ఏం లేదు, ఒక చిన్న వీడియోలో మనం చూస్తున్నాం కదా. ఇప్పుడు నాకు ఒక సమస్య ఏంటంటే, సత్యయుగంలో చాలా ఆనందంగా ఉండేది ప్రజలు. ఇక ద్వాపర యుగంలో కూడా మంచిగానే ఉండేది, త్రేతాయుగంలో కూడా బాగానే ఉన్నారు. ఇది కలియుగ ప్రపంచం వచ్చింది కదా. ఈ కలియుగ ప్రపంచంలో నాకు అర్థమైన కాడికి టోటల్గా కలుషితమే ఉందనుకుంటున్నాను. మరి మీరేమంటారు? టోటల్గా కలుషితమే, కలుషితము లేనిటటువంటిది ఏదీ లేదని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో ఆలోచించండి ఒకసారి. అంటే నాకు అనుమానం వచ్చింది అట్లా కనుక నేను యూట్యూబ్ ద్వారా మీ నుంచి తెలుసుకుందాం అనుకుంటున్నాను. అంటే ఈ కలియుగ ప్రపంచంలో మనం తినే ఆహారాలలో ఒక్క ఐదింటి పేర్లు చెప్పండి. కలుషితం లేనటువంటి ఆహారాలు ఐదింటిని పేర్లు కామెంట్ రూపంలో తెలపండి. ఏమైనా ఉన్నాయేమో అని మరి మీ ద్వారా నేను తెలుసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఓకేనండి. మా వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి, ఫాలో చేస్తూ ఉండండి. మంచి మంచి జ్ఞానాన్ని వికసింపజేసేటటువంటి వీడియోలతో ముందుకు వస్తుంటాం, చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.